మన ఇంటి వ్యర్థాలను మనమే ఆదాయవంతంగా నిర్మూలించుకుందాం. వంటింటి వ్యర్థాలతో ఎరువు తయారు చేసుకుందాం. మిద్దె తోటల నగరంగా విశాఖను తీర్చిదిద్దుదాం. ఏకో వైజాగ్ను విజయవంతం చేద్దాం. Father P Vijay Kumar, principal, S F S school.
మన ఇంటి వ్యర్థాలను మనమే ఆదాయవంతంగా నిర్మూలించుకుందామని ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థ ప్రిన్సిపల్ ఫాదర్ పి విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం సీతమ్మధారలోని ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థల్లో జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం ఎవరి ఇంటి వ్యర్థాలను వారే ఏ విధంగా ఆదాయవంతంగా నిర్మూలించుకోవాలి అనేది వివరించిన అనంతరం ఆయన మాట్లాడారు. వంటింటి వ్యర్థాలతో ఎరువు తయారు చేయడం ప్రతి విద్యార్థి అలవాటు చేసుకోవాలి అన్నారు. మిద్దె తోటల నగరంగా విశాఖను తీర్చిదిద్దడానికి జీవీఎంసీ నిర్వహిస్తున్న కృషిలో విద్యార్థులందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఎకో వైజాగ్ ను విజయవంతం చేయడానికి విద్యార్థులు కూడా తమ వంతు కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంస్థ కోఆర్డినేటర్ ఆల్విస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ ఇంటి వద్ద ప్రకృతి ఆధారంగా పండిన పంటలను ఆహారంగా తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది అన్నారు. మన ప్రకృతి వనరులను మనమే కాపాడుకోవాలి అని కోరారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు Sivalakshmi, green climate team N G O వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు మాట్లాడారు.
లక్ష్మి, ఎస్ఎఫ్ఎస్ స్కూల్ సిబిఎస్ఈలో బై బయాలజీ టీచర్గా పనిచేస్తున్నాను. ఆ, ఈరోజు జీవీఎంసీ వాళ్ళు రత్నం గారు వచ్చి మాకు వ్యర్థాలు, వంటింటి వ్యర్థాలతో ఎరువు ఎలా తయారు చేయాలి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా మనం ఆల్టర్నేటివ్స్ ఏం వాడాలి అన్నది కూడా నేర్పించారు. వాళ్ళ చేసిన చేపట్టిన ఈ కార్యక్రమం వల్ల పిల్లలందరూ కూడా ఇంట్లో వ్యర్థాలని ఆ, ఎరువుగా తయారు చేసుకొని ఇంట్లోనే కూరగాయలు కూడా ఎలా పండించుకోవాలి అన్నది నేర్చుకున్నారు. ఇలా ప్రతి విద్యా సంస్థ కూడా పిల్లలకి ఈ వయసులో నేర్పించగలిగితే వాళ్ళు పెద్దయ్యాక కూడా ఆ, మన కంట్రీని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి ఈ పొల్యూషన్ని తగ్గించగలరని ఆశిస్తున్నాం. Thank you.
Alice, coordinator, C B S E S F S school. ఈరోజు జీవీఎంసీ ఎకో వైజాగ్ నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో ఈ మనం ఇంట్లో వ్యర్థాలుగా ఉన్న వాటిని ఉపయోగించి మాన్యూర్ తయారు చేసుకుని వాటిని చాలా మంచి విధంగా పంటలు పండించు, వెజిటబుల్స్, కాయగూరలు పండించుకొని పౌష్టికాహారమైన ఆహారాన్ని మనం తినొచ్చు. ఈ ఈ కార్యక్రమం చేపట్టిన రత్నం గారికి, జీవీఎంసీకి మా స్కూల్ తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దగ్గర ఉన్న వంటింటి వ్యర్థాలని ఎరువులుగా మార్చుకుని కూరగాయలు, పళ్ళు పెంచుకుంటాం.
I am Ruben from seventh grade. Today, G V M C has conducted an activity about zero waste management in our school, and we have learnt also a lot about it. Thank you.